సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని నినాదించిన మహనీయులు ఎన్టీఆర్ యుగ పురుషులు సింగనమల నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బండారు శ్రావణిశ్రీ, టీడీపీ వ్యవస్థాపకులు సమైక్య ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమాన్ని బుక్కరాయ సముద్రం మండలం నీలారెడ్డిపల్లిలో బండారు శ్రావణిశ్రీ ఘనంగా నిర్వహించారు. ఎన్టీఆర్ విగ్రహానికి బండారు శ్రావణిశ్రీ భారీ గజమాల వేసి నివాళులర్పించారు.
బాగున్నారా? మెల్లిగా మెల్లిగా, ఏం కాదు, గాలి గాలి గాలి. మీ అందరి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలి ఇలానే. Thank you, thank you. ఇట్లా నిల్చోండి.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ అన్న నాయకత్వం, లోకేష్ అన్న నాయకత్వం, లోకేష్ అన్న నాయకత్వం.
మనందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా మనం ఈరోజు బుక్కరాయ సముద్రం నీలారెడ్డిపల్లిలో ఆయన విగ్రహానికి గజమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఎంతో ఘనంగా ఈరోజు బుక్కరాయ సముద్రం మండలంలో ఆరు మండల కార్యకర్తలు, నాయకులు, తెలుగుదేశం కుటుంబ సభ్యులు, ఎన్టీఆర్ గారి అభిమానులు ప్రతి ఒక్కరు కూడా పార్టీలకు అతీతంగా రావడము, ఆయనకి నివాళులు అర్పించడము చాలా సంతోషంగా ఉంది. ఆయనని గుర్తు చేసుకుంటూ ఇవాళ ఆయన స్ఫూర్తిని, ఆయన ఆశయాలను మాలాంటి యువత కూడా ఈ తరంలో కూడా ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని మేమంతా కూడా ఒక సంకల్పంతో ముందుకు వెళ్తున్నాము. మరి ముఖ్యంగా సింగనమల నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా ఒక కంచుకోటగా నిలిచింది. అదే సందర్భంగా ఈసారి రానున్న ఎన్నికల్లో ఎన్టీఆర్ గారి ఆశయాలను, ఆయన పెట్టిన పార్టీని బతికించేందుకు మేమంతా కూడా కృషి చేసి ముందుకు వెళ్తాము. మనందరికీ తెలుసండి, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపించింది కూడా బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా నిల్ నిలుస్తామని. ఇప్పుడు జరిగే మనం చూస్తున్నాము, అప్పుడున్న పరిస్థితుల్లో కూడా బడుగు బలహీన వర్గాలను ఎంతో ఇబ్బంది పెడుతూ ఒక నియంత పాలన చేస్తున్న వాళ్ళకి ఒక ధీటుగా ఒక నాయకుడిగా ముందుకు వచ్చి ఆడవాళ్ళను సైతం ముందును పెట్టి అన్ని వర్గాలను కూడా ముందుకు తీసుకెళ్తూ ఆయన పెద్దరికంగా ముందుకొచ్చి ఒక నాయకత్వాన్ని మనందరికీ ఇవ్వడం జరిగింది. మాలాంటి యువతకు కూడా ఎంతో స్ఫూర్తిగా నిలిచిన ఎన్టీఆర్ గారికి మా జోహార్లు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఆయన ఆశయాలను మేమంతా కూడా తరతరాలు గుర్తుండిపోయేలాగా కూడా మేమంతా పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ అన్న నాయకత్వం.